శ్రీరామనవమి చేసుకున్నామంటే మనకు ఈ చైత్రమాసంలో ఉన్నామని లెక్క. మరి చైత్రమాసంలోనే నిన్న దశమి అయిపోయిందండి, ఇవాళ ఏకాదశి. ఏకాదశి అంటే సింహాద్రి అప్పన్న కళ్యాణ మహోత్సవం అంటండి. సింహాద్రి అంటే మన అందరికీ తెలుసు కదా, సింహాచలం విశాఖపట్నంకి దగ్గరలో ఉంది సింహాచలము. నరసింహస్వామి దేవుడు అక్కడ, లక్ష్మీ నరసింహస్వామి అంటారు. ఈ సింహాద్రి అప్పన్న కళ్యాణం కూడాను వాళ్ళ సింహాచలంలో జరుగుతుందట. అలానే ఈ ఏకాదశికి ఒక్కొక్క ఏకాదశికి మనకు పన్నెండు రెండు ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. ఒక్కొక్క ఏకాదశికి ఒక్కొక్క ప్రత్యేకత ఉందండి. ఈ చైత్ర మాసంలో వచ్చే ఈ శుక్లపక్ష ఏకాదశి నాడు దీన్ని కామద ఏకాదశి అంటారటండి. అంటే ఈ కామద ఏకాదశి అంటే సకల పాపహరణం కామద ఏకాదశి వ్రతం అని కూడా చెప్తూ ఉన్నారనమాట. ఈ ఏకాదశి నాడు ఒక చిన్న వ్రతం ఉందిట. ఆ వ్రతం చేస్తే కనుక మన సర్వ సకల పాపాలు హరించిపోతాయి అని చెప్పి చెప్తూ ఉన్నారు. ప్రతి నెలలో వచ్చే ఏకాదశులలో ఒక్కో ఏకాదశికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. చైత్రమాసం శుక్లపక్షంలో వచ్చే కామద ఏకాదశి కూడా ప్రత్యేకతను సంతరించుకుందన్నమాట. కామద ఏకాదశినే దమన ఏకాదశి అనిగా వ్యవహరిస్తూ ఉంటారు. పాపాలు హరించడం ఈ ఏకాదశి ప్రత్యేకత. కామద ఏకాదశి వ్రతం ఆచరించడం వలన సకల దుఃఖాలు దూరం అవుతాయి, ఆ కుటుంబంలో సుఖ సంతోషాలు విరాజిల్లుతాయి అని పురాణాలు చెప్తూ ఉన్నాయి. సంతానం లేని వారికి మంచి సంతానం కలగడానికి కూడా కామద ఏకాదశి వ్రతం ఆచరించాలని చెప్తూ ఉన్నారు. స్త్రీలు తమ సమస్త సంపదగా భావించుకునే సౌభాగ్యం చిరకాలం పచ్చగా ఉండటానికి చేసే విశిష్టమైన వ్రతాల్లో కామద ఏకాదశి వ్రతం ఒకటి. ఈ ఏకాదశి రోజున ముత్తైదులు లక్ష్మీనారాయణలను ఆరా ఆరాధించాలని పురాణాలు చెప్తూ ఉన్నాయి. ఈ రోజున వేకునే తలస్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించి లక్ష్మీనారాయణను పూజిస్తూ ఏకాదశి వ్రతాన్ని ఆచరించాలి. ఈరోజు ఉపవాసం జాగరణ చేసి నియమ నిష్టలతో నిబంధనలన్నీ పాటిస్తూ భక్తి శ్రద్ధలతో ఈ వ్రతం ఆచరిస్తే ఫలితం బాగుంటుంది. అంతేకాకుండా కామద ఏకాదశి వ్రతం ఆచరించడం వలన వైవాహిక జీవితంలో ఏర్పడే సమస్యలు కూడా తొలగిపోతాయని చెప్పి చెప్తున్నారు. కామద ఏకాదశికి సంబంధించిన ఒక చిన్న పురాణ కథ కూడా మనకు ప్రచారంలో ఉందన్నమాట. శ్రీకృష్ణుడు యుధిష్ఠిరుని కామద ఏకాదశి మహత్యం విశిష్టతను వివరించాడు. అలాగే వశిష్ఠ మహాముని దిలీప రాజుకు ఈ ఏకాదశి వ్రతకని వివరించాడు. పూర్వం రత్నాపూర్ అనే రాజ్యాన్ని పుండరీకుడు అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఆయన రాజ్యంలో గంధర్వులు, కిన్నర్లు, కింపురుషులు, అప్సరసులు రాజ్యసభలో పాటలు పాడుతూ నాట్యం చేస్తూ రాజుకు వినోదం పంచేవారన్నమాట. ఒకరోజు ఒక గంధర్వుడు సభలో కళా ప్రదర్శన సరిగా ఇవ్వక పరధ్యానంలో ఉండడం గమనించిన రాజు ఆగ్రహించి ఆ గంధర్వుని శపించాడు. ఆ శాపం కారణంగా అతని అందం, సృజనాత్మకత, కళా అంతం నాశనమైపోయి ఈ రాక్షసుని ఆకారంలోకి మారిపోయాడు. అది తెలుసుకున్న గంధర్వుడి భార్య లలిత ఎంతగానో బాధపడి భర్తను తీసుకుని వింధ్యాచల అడవుల్లోకి ప్రయాణం అవుతుంది. అలా వెళ్తూ ఉండగా ఒక ఆశ్రమం కనబడింది. అక్కడ శృంగి మహర్షిని కలిసి తనకి జరిగిన దురదృష్ట సంఘటన గురించి వెళ్ళబోసుకుందన్నమాట. అప్పుడు శృంగి మహర్షి కామద ఏకాదశి మహత్యం గురించి వివరించాడు. ఆయన చెప్పిన ప్రకారం లలిత భక్తి శ్రద్ధలతో ఆ వ్రతం ఆచరించి తన కోరిక తీరాలని మనసులో అనుకుని నమస్కరించుకుంది. వెంటనే తన భర్త రాక్షస ఆకారం పోయి పూర్వ ఆకారాన్ని పొందాడు. ఇంతటి మహత్వం ఉన్న కామద ఏకాదశి వ్రతం ఆచరించడం వలన తెలియక చేసే పాపాలన్నీ కూడా పోతాయని మనకు పురాణాలు కూడా చెప్తూ ఉన్నాయండి. లోకా సమస్త సుఖినో భవంతు. అందుకని మనకు ఉన్న ఇరవై నాలుగు ఏకాదశుల్లో ఈ చైత్రశుద్ధ ఏకాదశి ఈ వ్రతాన్ని చాలామంది ఇళ్లలో తప్పకుండా చేసుకుంటూ ఉంటారు. ఎందుకంటే మంచి భర్త, మంచి వైవాహిక జీవితము కావాలని చెప్పి చాలామంది కోరుకుంటూ ఉంటారు. అది స్త్రీలకు సహజమైన కోరిక కూడాను. అలా ఈ వ్రతం చేసుకోవడం వల్ల అవన్నీ కూడాను మనకు ప్రాప్తిస్తాయని చెప్పి తెలియజేస్తున్నారండి. మరి అందరూ శ్రద్ధగా విన్నందుకు అందరికీ ధన్యవాదాలు. జై గురుదత్త అండి.